నా పేరు వేమూరి చెంచు సుబ్బయ్య, వరికుంటపాడు మండలం, గణేశ్వరపురం పంచాయతీ, నారసింహాపురం విలేజ్. నేను గతంలో తెలుగుదేశం పార్టీలో మండల రైతు సంఘం అధ్యక్షుడిగా రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు నుంచి పంతొమ్మిదిగా కొనసాగాను. తర్వాత మండల కన్వీనర్ అయినటువంటి మధు మన మండలంలో చాలా దుర్మార్గమైన పనులు చేసి ఉన్నారు. అతని వల్ల మండలంలో పూర్తిగా పార్టీ బలోపేతానికి కాకుండా దిగజారిపోతున్నది. కాబట్టి అతనిని ఇమీడియట్గా తొలగించవలసిందిగా మన ఎమ్మెల్యే గారు సురేష్ అన్నకి విన్నవించుకుంటున్నాము. సురేష్ అన్న గారు మనుగడ బాగా ఇదవ్వాలంటే కొత్త యువరక్తానికి మన పార్టీ కన్వీనర్గా కొత్త వారిని ఎన్నుకొని పార్టీ రేపు జరగబోయేటువంటి స్థానిక ఎలక్షన్లప్పటికీ పూర్తిగా బలోపేతమై మనమందరము మూకుమ్మడిగా కష్టపడి పనిచేయాలని నేను విన్నవించుకుంటున్నాను. సురేష్ అన్న మన నియోజకవర్గానికి రావడం ఒక సంజీవిని వరప్రదాయిని. ఆయన పేరు కీర్తి ప్రతిష్టలు పెరగాలంటే మండలంలో రై రైతులందరూ, పార్టీ కార్యకర్తలందరూ విన్నవించుకునేది ఒకటే, కన్వీనర్ని ఇమ్మీడియట్గా తొలగించి అతను చేసినటువంటి కబ్జాలు, భూ కబ్జాలు, తర్వాత వైసీపీ వారితో లాలూచి పడి ఎన్నో దుర్మార్గమైన పనులు, ఆలీబాయి ఇతను ఒకప్పుడు, తర్వాత వైసీపీలో ఉన్నప్పుడు ఇట్లా ఎన్నో కార్యక్రమాలు జరిగి ఉన్నాయి. అన్ని ఆధారాలతో కూడా చూపించగలం. కాబట్టి మేము విన్నవించుకునేది ఒకటే, కన్వీనర్ని మార్చి కొత్త కన్వీనర్ని ఎన్నుకోవాల్సిందిగా తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నాము. దీంట్లో ఎలాంటి మార్పు లేదు. ఒకవేళ అతను నాకే కావాలి, కుర్చీకి నాకే ఉండాలనుకుంటే మేము తీవ్రంగా మండల స్థాయిలో ఉద్రేకంగా వచ్చి మొత్తం ధర్నా చేసి అతన్ని తొలగించిన దాకా ఒప్పుకోము.